హలో అండి, welcome back to my channel Mommy's wow. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఈరోజు నేను చూపించబోయే రెసిపీ pala munjalu. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కదా. సో వీటిని మనం చక్కగా ఇప్పుడు మనం ఏ పూజలోనైనా ప్రసాదంగా పెట్టుకోవచ్చు. అందరికీ పంచిపెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ మనం ఎక్కువగా చేసుకునేది శనగ శనగపప్పుతో పూర్ణాలు చేసుకుంటాం. సో అవే కాకుండా వీటిని కూడా చేసుకోవచ్చండి. వీటిని కూడా మనం చేసుకొని ప్రసాదంగా పెట్టచ్చు. సో వీటిని ఎలా ప్రిపేర్ చేయాలి, ఏంటి ఏంటి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎలా ప్రిపేర్ చేయాలి అని చూసే ముందు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో వన్ కప్ పెసరపప్పు తీసుకోవాలండి. సో మీకు ఎన్ని బూరెలు చేసుకోవాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు మీరు పప్పు తీసుకోండి. సో పెసరపప్పు తీసుకొని దాన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ క్లీన్ చేసుకున్నాక నెక్స్ట్ ఇంకా కొంచెం అవి మునిగేటట్టు, పప్పు మునిగేటట్టు వాటర్ వేసుకొని మినిమం ఒక వన్ అవర్ దాన్ని నానబెట్టుకోవాలి. వన్ అవర్ అయిపోయాక ఇంకొకసారి దాన్ని క్లీన్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని దాంట్లోకి మీరు ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నారో దాంతో ఒక పావు కప్పు వాటర్ సరిపోతుంది వేసుకొని ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్నాక ఇప్పుడు వాటిని మనం ఇడ్లీలా పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్రలో జస్ట్ ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మీరు పెట్టారంటే సో ఇడ్లీలు రెడీ అయిపోతాయి. సో చూసారు కదా, మనకి మూంగ్ దాల్తో అయితే అదే పెసరపప్పు ఇడ్లీలు రెడీ అయిపోయాయి. సో ఇప్పుడు మనం వాటిని తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. సో ఇలా అన్ని ఇడ్లీలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక దాంట్లోకి మనం ఏ కప్పుతో పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి పావు కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని మొత్తం ఇలా రెండింటిని కూడా పేస్ట్ చేసుకోవాలి. సో ఇలా పేస్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుందండి, అంత ఈజీగా అయిపోదు, కొంచెం టైం పడుతుంది. ఇలా పేస్ట్ చేసుకున్నాక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకోవాలి. గీ వేసుకొని మనం సేమ్ కప్తో ఒక హాఫ్ కప్పు దాకా కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి కొంచెం రోస్ట్ అయ్యాక దాంట్లోకి మనం మిక్సీ చేసుకున్న పెసరపప్పు ఇంకా బెల్లం పేస్ట్ దీంట్లో వేసుకోవాలి. వేసుకొని మొత్తం కొబ్బరి అంతా మిక్స్ అయ్యేటట్టు దాన్ని కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్నాక దాన్ని పక్కన తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో దాంట్లోకి ఒక పావు కప్పు దాకా, సేమ్ కప్పుతో ఒక పావు కప్పు దాకా బెల్లం తీసుకొని దాంట్లోకి హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి.
దాంట్లోకి ఒక చిన్న ముక్క బటర్ కూడా వేసుకోవాలండి. బటర్ వేసుకున్నాక ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మొత్తం అంతా కరి కరిగినంత వరకు దాన్ని కరగబెట్టుకోవాలి. సో చూసారు కదా, మనకి వాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనకి pala munjulu అంటే మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ మిల్క్. నేనైతే హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నా అండి. సో హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని దాన్ని బాగా మరగబెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మీగడ కట్టకుండా. సో ఇలా పాలు బాగా మరిగాక మనం బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, మరగబెట్టుకొని పెట్టుకున్నాం కదా, వాటిని దీంట్లో యాడ్ చేసి కలుపుకోవాలి. సో ఆ రెండు మిక్స్ చేసుకున్నాక దాంట్లోకి ఒక కప్పు రైస్ ఫ్లోర్ అంటే బియ్య పిండి వేసుకొని, సేమ్ కప్పుతో అండి బియ్య పిండి వేసుకొని మొత్తం కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి, అది ముద్దగా అయినంత వరకు. అంటే మనం ఇప్పుడు ఉండ్రాలు తద్దికే అదే వినాయక చవితికి మనం ఉండ్రాలు చేసుకుంటాం కదా, సేమ్ అలానే ఇలా మొత్తం పిండి వేసుకొని కలుపుకున్నాక దాన్ని కొంచెం గోరువెచ్చగా అయినంత వరకు పక్కన తీసి పెట్టుకోవాలి. ఈలోగా అది చల్లారేలోగా మనం బెల్లం పెసరపప్పు ఉంది కదా, వాటిని పూర్ణాల్లో చుట్టుకొని ఉంచుకోవాలి. అయితే ఇక్కడైతే పూర్ణాలు కొంచెం చిన్నగానే చుట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం పైన మిల్క్ మిల్క్తో చేసింది ఉంది కదా, దాన్ని కూడా పెడతాం కాబట్టి చాలా పెద్దగా అయిపోతాయి. సో అందుకని మీకు కావాల్సిన సైజులో పూర్ణాలు చుట్టు పెట్టుకోండి. ఇలా అన్నీ ముందుగానే పూర్ణాలు చేసుకొని పెట్టుకోవాలి ముందు. తర్వాత మనం బియ్యం పిండితో చేసిన పేస్ట్ ఉంది కదా, దాన్ని ముద్దగా చేసుకోవాలి. మెత్తగా కలుపుకొని ముద్దలా చేసుకోవాలి. ఇలా ముద్దగా చేసుకున్నాక చిన్న చిన్న ముద్దలు బాల్లా చేసి ఇలా ఒక మీరు బటర్ పేపర్ కానీ లేదా నేనైతే ఇక్కడ మిల్క్ ప్యాకెట్ కవర్ని కట్ చేసి తీసుకున్నా, దానిపైన కొంచెం నెయ్యి రాస్తూ దానిపైన బియ్య పిండి ముద్దని కొంచెం కొంచెం వేస్తూ ఒక చిన్న చపాతీలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక దాంట్లో పూర్ణాన్ని పెట్టి మొత్తం కవర్ అయ్యేటట్టు దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా అన్నింటినీ కూడా రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే నేను పూజ రోజు చేసుకున్నా, ఇంకా పూజకి లేట్ అయిపోతుందని నేను కొంచెం పూర్ణాలు కొంచెం పెద్దగానే చేసుకున్నానండి. మీకు కావాలంటే ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు, చెప్పాను కదా. ఎందుకంటే మనం లోపల ఉన్న పూర్ణాలు చిన్నగా చేసుకోవాలి, లేకపోతే తర్వాత పెద్దగా అయిపోతాయి. సో తర్వాత అన్నీ చేసుకున్నాక స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ ఎక్కాక మీడియం ఫ్లేమ్లో, ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మీడియం ఫ్లేమ్లో వీటిని రోస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకేసారి మళ్ళీ ఎక్కువగా రోస్ట్ అయిపోతాయి కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో వాటిని ప్రిపేర్ చేసుకోవాలి.
సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మనకి pala munjulu అయితే రెడీ అయిపోయావండి. తినడానికి కూడా చాలా బాగుంటాయి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో ఈసారి మీరు ఏ పూజ చేసినా వీటిని కూడా ట్రై చేయండి. అయితే కొంచెం టైం తీసుకుంటుందండి. సో మీరు కొంచెం టైం ముందుగానే పూజకి ప్రిపేర్ చేయడానికి టైం తీసుకొని కొంచెం ముందుగానే వీటిని ప్రిపేర్ చేసుకోండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి. ఇంకా మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్, టేక్ కేర్.